Yes.
ఇప్పుడు చూడండి, ఒక రెస్టారెంట్ పర్పస్ చేసాము, అది చూపిస్తాను రండి.
Okay, రెస్టారెంట్ పర్పసా?
ఇది రెస్టారెంట్స్ పర్పస్ అండి ఇది. అవునండి, ఇన్సైడ్కి వెళ్దాం.
ఎస్. సో ఇన్సైడ్ కూడా వెళ్దామండి, ఎలా ఉందో చూసుకోవడానికి. చాలా మంచి బడ్జెట్లో మనకు కావాలంటే ఎలా అంటే అలా చేసిస్తారు.
కస్టమైజేషన్ అండి, మనం దేనికైనా మనం యూజ్ చేసుకోవచ్చు. చూసారా, బయట కొంచెం ఇదిగా ఉంది, లోన్ మనకు కూల్ అనిపిస్తుంది సార్.
అవును,
మనకి ఆ గ్లాస్ వూల్ అనేది మనకు ఆపుద్ది అన్నమాట. లేకపోతే కంటైనర్లో మనం ఉండలేము.
సూపర్ సూపర్.
ఆ గ్లాస్ జనరల్గా అందరూ అల్యూమినియం విండో వాడతారు, మేము చూడండి యూపీవీసీ విండో వాడాము.
అవునవును. ఓకే.
అది కూడా ట్రిపుల్ ట్రాక్ అండి, విత్ మెష్ మాట.
ఎస్, ఖాళీ ప్లేస్ ఉంది అక్కడ, మీరు ఆఫీస్ కట్టాలనుకుంటున్నారు, ఇలా కంటైనర్ పెట్టుకొని ఇంకా ఎక్కడ మూవ్ అవ్వాలనుకుంటే ఈజీగా మూవ్ అయిపోవచ్చు.
ఇది అవును అవును, Yes yes
Super super. Yes. So ఇది ఫార్మ్ హౌస్ కోసమని తయారు చేశారంట అండి. చూద్దాం ఒకసారి ఇంటీరియర్.
ఓకే, అవునండి.
వావ్.
ఇది చూడండి, ఇది ఒక బెడ్రూమ్ ఇచ్చాము ఇందులో. ఇలాగా ఇలాగా 1 BHK టైప్లో వస్తుంది.
అంటే ఇది 1 BHK టైప్లో వస్తుందా సార్? 1.
ఇలాగా ఇక్కడ ఏసీ పాయింట్ ఇది.
ఎస్,
వెనక కూడా ఇందులో మనం బిల్డప్ చేస్తామన్నమాట, వెనక ఒక ఫ్రేమ్ బిల్డప్ చేస్తామన్నమాట. ఇందులో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చాం చూడండి సార్.
తీసుకోవచ్చు మీరు.
ఇది
ఓకే, అటాచ్డ్ వాష్రూమ్ ఉందా సార్?
చూడండి సార్, ఇది ఓకే అన్నమాట.
వాష్రూమ్ కూడా చాలా పెద్దగా ఉందండి.
మన కస్టమర్ అడగకపోయినా సరే మేమే ఇచ్చేస్తామన్నమాట. మేము కిచెన్ ఇచ్చామంటే కంపల్సరీ కిచెన్ పైన మేము ఒక ఎగ్జాస్ట్ ఇచ్చేస్తామన్నమాట.
Very super. Hello guys, welcome back to our channel crazy Mova. So ఈరోజు వచ్చేసి నాగార్జున ప్రీఫ్యాబ్లో ఉన్నామన్నమాట. సో వీళ్ళు వచ్చేసి వైడ్ రేంజ్లో కంటైనర్స్ అనేది మ్యానుఫ్యాక్చర్ చేస్తుంటారు. సో కంటైనర్స్ని చాలా రకాలుగా యూజ్ చేయొచ్చు, కనుక్కొని తెలుసుకుందాం ఎక్కడ లొకేషన్ ఎక్కడ ఉందని చెప్పేసి. అండ్ వీళ్ళు ఆర్డర్ బేస్ పైన చేస్తారనమాట, గవర్నమెంట్ కూడా చేసి ఇస్తుంటారు. సో ప్రసాద్ గారితో మాట్లాడదాం ఇక్కడ. So hi sir.
Hi sir.
So మన కంటైనర్ బిజినెస్ గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి, ఎలా ఉంటుంది మనది?
Okay okay, మాది ఇలా నాగార్జున ప్రీఫ్యాబ్ అండి.
Okay.
మేము కంటైనర్ హౌసులు చేస్తుంటాము, ఆఫీసులకు కానీ, ఫామ్ హౌసులకు కానీ, మనకి హౌస్ పర్పస్ కానీ, టీ పాయింట్స్ కానీ, హోటల్స్ కానీ, ఏదైనా సరే సార్ మనం అన్నీ మనం మ్యానుఫ్యాక్చర్ చేస్తుంటాము.
Yes,
అది మీకు చూపిస్తాను మీకు ఎట్లా ఏంటి అనేది.
super super, very nice.
ఇప్పుడు మనం కొత్తగా ఒక ఆఫీస్ చేసాము, ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాం సార్.
So ఇవి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేసుకొని తీసుకెళ్ళవచ్చు కదండి?
ఇది మనం ట్రాన్స్పోర్ట్ చేస్తాం.
ఎస్. సో డిస్మాంటిల్ చేసి కూడా ఇవి తీసుకెళ్ళవచ్చు అనమాట ఎక్కడికైనా సరే.
అవి డిఫరెంట్, అవి కూడా నేను చూపిస్తాను అవి మీకు.
సూపర్ సూపర్. సో చూద్దాం ఎలా ఉన్నాయని చెప్పేసి, వీళ్ళ ఆఫీసెస్ ఎలా ఉన్నాయి, కంటైనర్స్ ఎలా ఉన్నాయో చూపిస్తామండి. అండ్ కాస్ట్ వైజ్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఎలా ఉన్నాయని చెప్పేసి.
ఓకే
సో వీడియోని కూడా పూర్తి వరకు చూడండి.
ఓకే, ఇది ఆఫీస్ పర్పస్ చేసామండి. మనకి ఇది Order వచ్చింది.
Okay.
మనకి ఇది ఎక్కడ బెంగళూరు వెళ్ళాలండి, ఇది Bengaluru వెళ్ళాలి.
Okay, super
బెంగళూరు నుంచి మనకి ఆర్డర్ వచ్చింది.
super.
ఇది మనకి అసలు ఫస్ట్ దీనికి మెటీరియల్ ఏంటో చూద్దామండి. ఫస్ట్ ఇది దీన్ని ఇదంతా బయట అవుట్డోర్ అంతా ఇది మనకి గ్యాలోనైజింగ్ స్టీల్ అండి.
Yes.
ఇది గ్యాలోనైజింగ్ స్టీల్ అంటే మనకి ఇది రస్ట్ రాదు, ఇది రస్ట్ రాదు.
Okay. Rust ఉండదా?
అక్కడ చూడండి, అది కూడా ఒకసారి చూపించు.
Super.
అక్కడ చూడండి, అది ఒక 10 రోజుల నుంచి అది అలాగే ఉందండి మెటీరియల్. అది మనకి అది ఇంతవరకు అది ఏమి రస్ట్ లేదు, ఏం లేదండి, అట్లా ఉంటుంది.
Okay, super super.
ఇది ఇటు చూపించండి రండి.
Yes
మనకి అట్లా మెటీరియల్ అట్లా ఉంటుంది. అది మనకి ఎప్పటికీ ఇది పెయింట్ వేయకుండా అలా వదిలేసినా సరే మనకి రస్ట్ రాదండి, అట్లానే ఉంటుంది అది మెటీరియల్ అనేది.
yes. So paint కూడా లాంగ్ లాస్టింగ్ ఉంటుందా సార్? ఎట్లా ఉంటుంది?
లాంగ్ ఉంటుందండి, ఇది లాంగ్ లాస్టింగ్ ఉంటుంది.
లాంగ్ లాస్టింగ్ ఉంటుందా? Super super.
ఎందుకంటే దీనికి 3 కోట్స్ కొడతామండి. ఫస్ట్ దీనికి ప్రైమరీ వేస్తాం అన్నమాట.
Yes,
అది కూడా ఏంటి అది డిఫరెంట్గా ఉంటుంది. అది మనకి అందులో రస్ట్ రాకుండా అది వేస్తామన్నమాట.
super.
దాని తర్వాత మళ్ళీ 2 కోట్స్ కొడతామన్నమాట. అట్లా అందుకని 3 కోట్స్ వేస్తాం.
Yes. So inside వెళ్ళి చూద్దామా సార్ ఎలా ఎలా ఉందండి ఇంటీరియర్?
ఇన్సైడ్ చూద్దాం రండి.
ఎస్. సో లోపలికి వెళ్ళి చూద్దాం గైస్ ఎలా ఉందని చెప్పేసి. సో ఇది వచ్చేసి ఆఫీస్ పర్పస్లో చేశారా సార్?
ఆఫీస్ పర్పస్ అండి ఇది, చూద్దాం రండి.
ఎస్. సో మీకు ఒకసారి ఇన్సైడ్ వస్తే అర్థమవుతుంది అనమాట, ఫుల్లీ ఒక కంటైనర్ లాగా కాకుండా ఒక ఆఫీస్ పర్పస్ లాగా ఎలా ఉందో.
ఇది ఓకే, అవునండి, ఆఫీస్ పర్పస్ చేసాం మొత్తం.
ఎస్.
చూడండి ఇక్కడ
సో వ్యూవర్స్కి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ ఎలా ఉందని చెప్పేసి మనది.
ఇది మనం చెప్పాను కదండి, ఇది ఆఫీస్ అనేది మనకి ఇది బెంగళూరు నుంచి ఆర్డర్ మాట. ఆయన మనకి ఎక్కడి నుంచి ఇండియాలో ఎక్కడెక్కడి నుంచో మనకి ఆర్డర్స్ వస్తుంటాయండి.
Okay,
ఆయన మేము ఎక్కడికైనా పంపుతుంటాం మేము.
super super.
ఇది చూడండి, ఇది మనకి ఓవర్ హెడ్ ర్యాక్స్ కింద చూడండి, ఇవి కంప్యూటర్ టేబుల్స్ మాట.
Yes, computer tables. So fully office టైప్లో ఉంది గైస్.
ఇలాగా ఫుల్లీ ఆఫీస్కి మనకి ఏమవసరం అయితే అట్లాగా అట్లా చేస్తాం.
ఎస్. సో డైరెక్ట్గా మనం ఒక ఇల్లులాగా కాకుండా ఒక కంటైనర్ చేసేసుకుంటే చాలా సింపుల్గా ఉంటుంది అనమాట.
ఒక ఇల్లా అట్లా చేసుకోవచ్చండి.
వీళ్ళే అన్నీ చేసిస్తారు.
అవును, చేసేస్తాం.
సో చైర్స్తో సహా అన్నీ ఇచ్చేస్తారా సార్ మీరు?
చూడండి, ఇది చైర్తో సహా మనకి వాళ్ళకి మనకి ఏం రిక్వైర్మెంట్ ఉంటే, మన కస్టమర్కి ఏం రిక్వైర్మెంట్ ఉంటే అదే మనం చేస్తుంటాం అండి.
ఎస్. సో లోపల ఇంటీరియర్ ఫ్యాన్స్ కానీ.
చూడండి ఇంటీరియర్ అంతా, ఇంటీరియర్ ఏంటి Over head racks చూడండి ఎంత డిజైన్ చేస్తాం ఇట్లా చాలా నీట్గా ఉంటాయండి అన్నీ.
Yes. Yes.
ఏమన్నా ఫైల్స్ పెట్టుకోవడానికి కానీ వాళ్ళకి కానీ ఇట్లా.
Super super. So storage boxes కూడా చాలా పెట్టారు, చూసుకోవచ్చు మీరు.
అవునండి,
సో ఏ టైప్ ఆఫ్ ఆఫీస్కి వెళ్తుంది సార్ ఇది?
మనకి ఆఫీస్ అనేది ఏ పర్పస్ అయినా సరే యూజ్ చేసుకోవచ్చు అండి. అది ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు ఇవి.
ఎలాగైనా దీన్ని యూజ్ చేసుకోవచ్చు. ఎస్. సో దీని సైజ్ అనేది పెంచుకోవచ్చా సార్ ఒకవేళ రిక్వైర్మెంట్ ఉంటే?
అట్లాగా దీని సైజ్ అంటే ఎలా అయినా పెంచవచ్చు, కస్టమర్ చాయిస్ అండి అది. మనం కస్టమర్ చాయిస్ ఎంత సైజ్ అయినా పెంచుకోవచ్చు.
కస్టమర్ చాయిస్ ఎలా
అది 40 ఫీట్ వరకు ఎంతైనా చేసుకోవచ్చు అండి.
40 ఫీట్ వరకు మీరు చేసిస్తారు.
40 ఫీట్ వరకు మనం చేసుకోవచ్చు.
ఎస్, ఎందుకంటే ఎక్స్పోర్ట్ చేయాలి కాబట్టి వేరే వేరే సిటీస్కి కానీ అట్లా.
అవును అవునవునండి,
సో దానివల్ల డెలివరీ చేయాలి కాబట్టి సో చాలా బిగ్ సైజ్ ఉంటుందంటే చాలా ప్రాబ్లం అవుతుంది.
అవునవును అవును 40 ఫీట్ వరకు మనం చేయొచ్చు అన్నమాట అండి.
సో 40 ఫీట్ వరకు అయితే మీరు చేయగలుగుతారు. సో ఎంత కెపాసిటీ సార్? ఎన్ని సీట్ కెపాసిటీ ఇది?
మనకి దీనికి 9 సీట్ చేసామండి. చూడండి ఒకసారి 9 మెంబర్స్ కానీ చేసాము మనం.
9 seat capacity.
విత్ చైర్స్ అన్నీ వాళ్ళ కస్టమర్ చాయిస్ అన్నమాట. కస్టమర్ ఎలా అడిగితే అలా ఇచ్చేస్తాం అన్నమాట అన్నీ.
Yes, with అన్ని న్యూ యాక్సెసరీస్ అన్నమాట ఇందులో.
అవునండి, న్యూ యాక్సరీస్.
ఎస్. సో మెటీరియల్ ఏం యూజ్ చేస్తారు సార్ మీరు చేయడానికి ఇది?
మనకి ఇదండి ఎండిఎఫ్ బోర్డ్ అంటారండి దీన్ని, MDF board అంటారండి.
MDF. Okay.
ఇది 9 mm థిక్నెస్ యూజ్ చేస్తాం అన్నమాట. ఇది 9 mm థిక్నెస్ యూజ్ చేస్తాము.
Okay.
బయట ఇందాక మీకు చెప్పాను కదండి గ్యాలనైజింగ్ స్టీల్ అని వాడతామని, బయట ఏమో గ్యాలనైజింగ్ స్టీల్ వాడతాం.
Okay.
ఈ లోన్కి వచ్చేసి మనకి ఎండిఎఫ్ బోర్డు వాడతాం అన్నమాట. ఇలా ఈ వెనక గ్యాలనైజింగ్ స్టీల్ దీనికి ఎండిఎఫ్ బోర్డుకి మధ్యలో గ్యాప్ ఉంటుంది.
Yes. ఓకే.
ఆ గ్యాప్ని మనం గ్లాస్ వూల్ అని దాంతో ఫిలప్ చేస్తామన్నమాట. మనం లోన్ చూసారా బయట కొంచెం ఇదిగా ఉంది, లోన్ మనకు కూల్ అనిపిస్తుంది సార్.
అవును.
మనకి ఆ గ్లాస్ వూల్ అనేది మనకు ఆపుద్ది అన్నమాట. లేకపోతే కంటైనర్లో మనం ఉండలేము.
సూపర్ సూపర్.
ఆ గ్లాస్ వూల్ ఇచ్చేస్తాం హీట్ అని, ఆ హీట్ రేషన్స్ మొత్తం అండి 4 సైడ్స్ టాపు మొత్తం ఆ గ్లాస్ వూల్స్ ఇన్సులేషన్ చేస్తాం,
అవునవును, చాలా వేడిగా. ఎస్. సో ఇన్సైడ్ అయితే హీట్ రెసిస్టెన్స్ కోసం యూజ్ చేశారనమాట. సో ఇది ఎన్ని ఇయర్స్ వరకు ఉంటుంది సార్ మనకి?
అన్నమాట. అట్లా మనకి 20 to 25 years ఏమీ అవ్వదు, మనం ఏమి ఎలాంటి డిస్టర్బెన్స్ ఉండదు, మనం యూజ్ చేసిన బట్టి సార్.
20 to 25 ఇయర్స్ వరకు ఎలాంటి ఇష్యూ రాదు. Super super. ఎస్. సో ఇందులో వెంటిలేషన్ కూడా ఇచ్చారనమాట.
మొత్తం వెంటిలేషన్ మనకి కస్టమర్ చాయిస్ అన్నమాట. ఈ విండో చూసారండి, ఇవి జనరల్గా అందరూ అల్యూమినియం విండో వాడతారు.
4 విండోస్ పెట్టారు.
మేము చూడండి యూపీవీసీ విండో వాడాము, అది కూడా ట్రిపుల్ ట్రాక్ అండి విత్ మెష్ మాట.
ఓకే. ఎస్.
ఇదిగోండి మెష్
ఎస్.
అలా మస్కిటో రాకుండా అంత క్వాలిటీ పరంగా ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా చేస్తామండి.
సో లోపలికి మస్కిటోస్ కూడా రాకుండా కూడా ఉన్నాయన్నమాట.
మేము 4 విండోస్ పెట్టాము.
4 విండోస్ పెట్టారు, వెంటిలేషన్ కూడా. సూపర్ సూపర్, చాలా బాగుంది సార్.
మనకి అన్నీ ఎందుకంటే ఇక్కడ ఏసీ పాయింట్, ఇక్కడ ఏసీ మేము పాయింట్ ఇస్తామన్నమాట.
ఓకే, ఏసీ కూడా మన కస్టమర్ చాయిస్, అది కూడా పాయింట్ ఇచ్చేస్తారు మీరు ఆల్రెడీ.
పాయింట్ తర్వాత వాళ్ళు ఏసీ పెట్టుకుంటారు, ఇక్కడ ఎక్కడైనా పెట్టించుకోవచ్చు, అది పెట్టించుకోవచ్చు.
ఎప్పుడైనా పెట్టించుకోవచ్చు వాళ్ళు, ఎప్పుడైనా ఎక్కడైనా పెట్టించుకోవచ్చు వాళ్ళు, పాయింట్ అయితే ఇస్తారనమాట.
ఏసీ కూడా వెనక ఏం చేస్తామంటే మేము బిల్డ్ చేస్తాం అన్నమాట. వెనకాల ఇందులో ఒక frame build చేస్తాం.
Okay ఓకే
లేకపోతే ఏసీ డైరెక్ట్గా మీరు ఇక్కడ ఇచ్చాను నేను అక్కడ పెట్టుకుంటా అంటే పడిపోద్దండి అది.
okay okay,
మేము వెనక ఏంటంటే ఒక ఫ్రేమ్ బిల్డప్ చేస్తాం, లోన్ బిల్డప్ చేస్తాం, దాని మీద ఏసీ పెట్టించేసుకోవచ్చు.
frame fill up చేసేస్తారు అక్కడ నుంచి.
అందుకే పాయింట్ ఇక్కడ ఇచ్చాము.
సూపర్ సూపర్.
ఇక్కడ చూస్ చేసుకోవచ్చు ఎక్కడ కావాలంటే అది.
అది కూడా కస్టమర్ అనేది చూస్ చేసుకోవచ్చు ఎక్కడ మాకు ఏసీ రావాలని చెప్పేసి.
కస్టమర్ని అడిగే పెడతామండి నేను. మీకు ఎక్కడ కావాలి అంటే అని అడిగే పెడతాం కస్టమర్కి.
Super super. Yes yes. So అంటే మీరు మన డైరెక్ట్ ఒక ఇల్లులాగా మనకు గోడ ఇటుక నుంచి అలా చేయకుండా డైరెక్ట్ కంటైనర్ నుంచి చేస్తే ఏంటంటే ఎక్కడికైనా మూవ్ చేసుకోవచ్చు దీన్ని సింపుల్గా.
అట్లా మనకి అవునవును చేస్తే అట్లా ఎక్కడికైనా మూవ్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు ఇది ఎక్కువ ఇక్కడ ఇప్పుడు అక్కడ ఆఫీస్ వర్క్ అయిపోయింది అనుకోండి ఏరియాలో, మళ్ళీ తీసుకెళ్ళి వేరే చోట మూవ్ చేసుకుంటారు అనమాట.
వేరే చోట్ల మూవ్ చేసుకోవచ్చు.
చేసుకోండి.
ఏదైనా ఖాళీ ప్లేస్ ఉంది అక్కడ మీరు ఆఫీస్ కట్టాలనుకుంటున్నారు, ఇలా కంటైనర్ పెట్టుకొని ఇంకా ఎక్కడ మూవ్ అవ్వాలనుకుంటే ఈజీగా మూవ్ అయిపోవచ్చు.
అవును అవును, Yes yes.
Super super.
దీనికి చూడండి పైన ఫ్యాన్స్ ఇచ్చాము, ఇట్లాగా సీలింగ్ ఫ్యాన్, చిన్న ఫ్యాన్ సీలింగ్స్ ఇచ్చాము.
సీలింగ్ ఫ్యాన్స్ కూడా ఉన్నాయన్నమాట, చిన్న ఫ్యాన్స్. Super.
అట్లాగా ఒక 2 ఫ్యాన్లు ఇచ్చామన్నమాట.
Yes.
ఓకే, ఏసీ పాయింట్, ఏసీ పెట్టుకుంటారు ఇక్కడ, ఏసీ ఇచ్చేసాము.
ఏసీ కావాలంటే ఏసీ కూడా పెట్టుకోవచ్చు. Super.
Plus ఇక్కడ ఇంకా మెయిన్ థింగ్ ఏంటంటే ఇప్పుడు లైట్ చూడండి, ఏ లైట్స్ కానీ ఈ స్విచ్చెస్ చూడండి, ఏదైనా సరే అండి ఇవి ఓన్లీ బ్రాండ్సే వాడతామండి. లోకల్ ఎక్కడా కూడా యూజ్ చేయమండి.
Only brand, only brands మాత్రం.
మన లోన వైరింగ్ కానీ, లైట్లు కానీ, స్విచ్చెస్ కానీ, ఫ్యాన్స్ కానీ ఏదైనా సరే ఒక బ్రాండ్స్, లోకల్ మాత్రం అసలు ఎక్కడా కూడా లోకల్ అనేది యూజ్ చేయమండి.
బ్రాండ్ మాత్రం సూపర్ సూపర్. మీ బడ్జెట్ని బట్టి మీరు చూస్ చేసుకోవచ్చు అనమాట, మీకు ఎలాంటి ఏమేమి కావాలి, ఏ బడ్జెట్లో ఏం కావాలని చెప్పేసి.
అవునవును అవును
సో ఇంటీరియర్ కూడా వీళ్ళు అలాగే డిజైన్ చేసి ఇస్తారు.
అవునండి అవును. ఇంటీరియర్లు కూడా అలా డిజైన్ చేసి మేము ఇస్తామండి. మీకు ఇందాక చెప్పాను కదా సార్, ఇది ఫామ్ హౌస్ అని, ఆఫీసులో ఫామ్ హౌస్ అని చేస్తాను. ఒక farm house కూడా ఆర్డర్ వచ్చింది, అది చేసాము, అది కూడా చూద్దాము.
Yes, farm house order. Okay, సూపర్ సూపర్. దాని ఇంటీరియర్ కూడా ఎలా ఉందో చూద్దామండి.
ఓకే ఓకే, రండి రండి చూద్దాం. మీకు ఇందాక ఆఫీస్ ఒకటి చూపించాను కదండి, నెక్స్ట్ చెప్పాను కదా ఫామ్ హౌస్ అని. ఇప్పుడు చూడండి ఫామ్ హౌస్ చూద్దాం ఒకసారి మనం.
ఎస్. సో ఇది ఫార్మ్ హౌస్ కోసమని తయారు చేశారంట అండి. చూద్దాం ఒకసారి ఇంటీరియర్.
ఓకే అవునండి.
వావ్.
ఇది చూడండి, ఇది ఒక బెడ్రూమ్ ఇచ్చాము ఇందులో, ఇలాగా ఇలాగా 1 BHK టైప్లో వస్తుంది ఇది.
అంటే ఇది 1 BHK టైప్లో వస్తుందా సార్? 1 BHK టైప్లో వస్తుంది అనమాట.
ఇది చూడండి సార్, ఇందులో ఇందాక డిఫరెంట్, ఇందాక వైట్ చూసారు, వైట్లోనే చూడండి ఇది మార్బుల్ టెక్స్చర్, ఇట్లా టెక్స్చర్ మీకు ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఇస్తామని మేము కస్టమర్స్కి.
మార్బుల్ టెక్స్చర్తో వచ్చింది.
ఇలా Different డిఫరెంట్లో మేము కస్టమర్స్కి ఇట్లాగా వాళ్ళకి ఎలా కావాలంటే అట్లా చేస్తాం సార్ ఇవి.
Super super. ఎస్, డిజైన్ కూడా చాలా బాగుంది. దీంట్లో చూస్ చేసుకోవచ్చు సార్ ఎలా డిజైన్ అన్నా.
అవునండి, మనం ఎట్లా డిజైన్ కావాలంటే అలా డిజైన్ చూసుకోవచ్చు.
Yes
ఇది అసలు మీకు ఎక్కడ చూసి ఉండి ఇలాగా MDF బోర్డులో మనకి ఇలా టైల్స్ అలాగా ఆ టైప్లో MDF బోర్డ్స్లో ఉండవు.
yes,
మేము ఇది స్పెషల్గా ఎక్కడో తెప్పించామండి.
super.
ఇది
Yes yes.
ప్రతిదానికి వెంటిలేషన్ కూడా చాలా బాగా ఇచ్చారండి వీళ్ళు.
అట్లాగా. అవును, ఇవి కూడా ఎక్కడండి మనం యూపీఎస్సీ విండోస్ ఇస్తామండి. అవి ఎక్కడ అల్యూమినియం అనేది విండోస్ ఇవ్వము, అన్నీ కాస్ట్లీగా కొంచెం క్వాలిటీ ఇస్తాము.
ఎస్. సో ఇక్కడ ఏసీ వస్తుందా సార్?
ఇక్కడ ఏసీ పాయింట్ సార్, ఇందాక మీకు చెప్పాను కదా సార్ ఆఫీస్లో ఇలాగ ఇక్కడ ఏసీ పాయింట్ ఇది.
Yes.
వెనక కూడా ఇందులో మనం బిల్డప్ చేస్తామన్నమాట, వెనక ఒక ఫ్రేమ్ బిల్డప్ చేస్తామన్నమాట.
Super super. So చాలా బాగా రెడీ చేశారండి, చూసుకోవచ్చు మీరు.
ఇందులో మనకి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చాను చూడండి సార్. ఇది
ఓకే, అటాచ్డ్ వాష్రూమ్ ఉందా సార్?
చూడండి సార్ ఇది.
వాష్రూమ్ కూడా చాలా పెద్దగా ఉందండి.
ఓకే ఓకే, ఇది 4x6 washroom వస్తుందండి ఇది. చూడండి దీనికి వెంటిలేషన్ ఇచ్చాము, సింగిల్ పీస్ పిట్ ఇచ్చాము.
Super super. Okay, super super.
ఇక్కడ వాష్ బేసిన్ ఇదిగోండి, ఇక్కడ మనకి షవరు, ఇలా మనకి కావాల్సిన ఎట్లా అన్నీ వచ్చాయి సార్.
Shower కూడా ఉంది. ఎస్.
ఇదేమో geyser point, geyser point must ఇస్తామండి వాళ్ళు యూజ్ చేసుకొని ఎప్పటికైనా తర్వాత, ఎందుకంటే కస్టమర్ పెట్టుకోలేరండి కావాలంటే, అందుకని ముందులే మేము అన్నీ బిల్డప్ చేసి ప్రాపర్గా అన్నీ ఇచ్చేస్తాం అన్నమాట.
ఓకే, గీజర్ పాయింట్ కూడా ఉంది. ఎస్. సో అన్ని పాయింట్లు ప్రాపర్గా ఇచ్చేసి పెట్టేస్తారు మీరు. సాకెట్లు కూడా చాలా బాగా ఇచ్చారండి, చాలా ఎక్కువగా ఇచ్చారు.
అవునండి,
సో ఇది కిచెన్ లాగా చూసుకోవచ్చు మీరు, ఇది
ఇవి మన కిచెన్ అండి, కిచెన్ టైప్ చూడండి.
కిచెన్ టైప్లో. ఎస్.
ఇందులో కూడా మనం ఇలాగా ఇలా అల్మారాలు ఇచ్చేస్తాము. మనకి ఇది ఇంట్లో ఉన్నట్టే అండి, గ్రానైట్ మొత్తం గ్రానైట్ పీసు.
ఎస్. ఓకే. ఎస్, ఇది గ్రానైట్ అండి, రియల్ గ్రానైట్ ఇది.
ఇది ఎస్ఎస్ షింక్ అండి, ఇది రియల్ గ్రానైట్. ఇది ఎస్ఎస్ షింక్ అండి, ఇది ఎస్ఎస్ షింక్. దీనికి అవుట్పుట్ ఇలాగ అన్నీ చేస్తాం.
Water yes.
Outer వాడడానికి అవుటర్ ఇచ్చేస్తాం అలాగా.
Super super.
ప్రతిదానికి మనకి కిచెన్ వచ్చిందంటే మస్ట్ అండి. ఇక్కడ ఎగ్జాస్ట్ ఇస్తాం చూడండి.
Yes.
ఇది మ్యాండేటరీ అనమాట. మన కస్టమర్ అడగకపోయినా సరే మేమే ఇచ్చేస్తాం అన్నమాట. మేము కిచెన్ ఇచ్చామంటే కంపల్సరీ కిచెన్ పైన మేము ఒక exhaust ఇచ్చేస్తాం అన్నమాట.
Very super super.
Plus మేము ప్రతి దాంట్లో లైట్లు, ఫ్యాన్లు, ఇదిగోండి ఇక్కడ ఫ్యాన్ మేమే ఇస్తాం.
Super super. అది కూడా ప్రతి ఒక్కటి మీరు చేసి ఇచ్చేస్తారు, A to Z చేసి ఇచ్చేస్తారు అన్నమాట జస్ట్ చెప్పేస్తే.
ఫ్యాన్ ఇస్తాము. ఇక్కడ ఫ్యాన్ మాట ఇక్కడ పెట్టేసుకోవచ్చు మనం. ప్రతి ఒక్కటి మేము చేసి ఇచ్చేస్తాం అన్నమాట, A to Z చేసి ఇచ్చేస్తాం.
సో మీ బ్యాక్ సైడ్ అయితే ఖాళీగా ఉంది సార్, ఈ బాక్స్ ఏంటి?
ఇది ఏంటంటే ఇది కస్టమర్ అడిగారండి, అది మాకు 2 వాష్రూమ్స్ కావాలి అని.
2 వాష్రూమ్ కావాలని చెప్పేసి అటాచ్డ్ వాష్రూమ్ బయట నుంచి కూడా ఉంటుంది.
ఒకటేమో మీకు చూపించాను కదండి ఇప్పుడు, అది అటాచ్డ్. ఇది బయట నుంచి అన్నమాట ఓపెన్. ఇది బయట నుంచి కూడా ఇంకొక వాష్రూమ్ ఇచ్చాను దీనికి.
ఎస్. సో ఇది స్టోర్ లాగా స్టోర్ రూమ్ లాగా వాడుకోవచ్చు ఏదైనా స్టోర్ చేసుకోవడానికి.
అట్లా స్టోర్ లాగా వాడుకోవచ్చు అలా అన్నమాట.
సో ఇది వచ్చేసి కిచెన్ లాగా వచ్చిందండి.
అలాగా కిచెన్ లాగా ఇలాగ చిన్న కిచెన్ ఇచ్చాను ఇట్లాగా.
ఎస్. సో దాని తర్వాత ఇది వచ్చేసి మనకి అటాచ్డ్ వాష్రూమ్ విత్ బెడ్రూమ్ వచ్చింది అనమాట.
అవునండి, అవును.
Super super,
దీనికి స్పెషల్గా ఇంటీరియర్ దీనికి కొత్తగా వచ్చింది సార్. ఇది ఇంటీరియర్ ఇది మనం చేసాము. ఇది
వెరీ నైస్. ఈ సైజ్ ఎంత సార్ ఇది బెడ్రూమ్ది?
ఇది బెడ్రూమ్ వచ్చేసి మనకి 10x12 వచ్చింది size. ఇది 10x12 అయింది.
10 by 12. Super super. So farm house పర్పస్లో వాడుకోవడానికి చాలా బాగుంటుంది ఇది.
ఇందులో ఒక వాష్రూమ్ వచ్చింది. అవునవునండి,
ఎస్. ఇలాంటివి మీరు ఎన్నైనా పర్చేజ్ చేసుకోవచ్చు అనమాట. ఆర్డర్ ఇస్తే ఎన్నైనా రెడీ చేసి ఇచ్చేస్తారు వీళ్ళు.
అవునండి. ఆర్డర్ ఇస్తే చేస్తాం, రెడీ చేస్తాం.
బెడ్రూమ్లో మార్బుల్ టైప్లో ఇచ్చారండి.
ఇలా వచ్చింది. ఇందులో మళ్ళీ కొంచెం కొంచెం డార్క్ కలర్ ఇచ్చామండి.
Yes yes. So kitchen model అంటే ఇది కూడా కస్టమర్ చూజ్ చేసుకున్నారా సార్ ఎట్లా?
Wood colour, wood మనకి వుడ్ ఫినిషింగ్ వస్తుంది అన్నమాట. ఇలాగా మనకి కస్టమర్ చూస్ చేసుకున్నాం, కస్టమర్ చెప్తాం అన్నమాట మేము.
ఓకే.
ఇలా ఇంటీరియర్ ఇలా రూమ్ రూమ్కి మార్చుకుంటే ఇలా కిచెన్కి ఒకటి, బెడ్రూమ్కి ఒకటి. ఇప్పుడు అది వైట్, అది బెడ్ కిచెన్లో వేస్తే బాగోదు కదా, అందుకని వాళ్ళు కస్టమర్ చెప్తే వాళ్ళు కూడా బాగుంటారు అట్లా.
అవును. సూపర్. సో చాలా బాగుంది సార్ అయితే ఇంటీరియర్ కానీ. సో ఇవి కూడా మనకి లాంగ్ లాస్టింగ్ ఉంటాయి, ఎలా తొందరగా పాడయ్యే టైప్లో కానీ.
అలా లాంగ్ కాస్ట్ అండి, ఇది పాడయ్యేది ఏముండదు. మనం maintenance అండి, మెయింటెనెన్స్ని బట్టి అసలు ఏమీ అవ్వవు.
Super super super.
మనం
సో ఫ్లోరింగ్ ఎలా ఉంటుంది సార్? ఫ్లోరింగ్ ఎలా చేశారు మీరు?
కింద మనం ఏం చేస్తామంటే అండి, కింద గ్రిడ్ కడతాం కదండి, గ్రిడ్ వేసిన తర్వాత దానిపైన బైసన్ బోర్డు వస్తుంది అన్నమాట.
ఓకే.
అది కూడా ఏంటి 18 mm థిక్నెస్ ఉంటుంది అండి బైసన్ బోర్డు, చాలా హెవీగా ఉంటుంది.
Okay. Super super.
దానిపైన మనం ఇలా వినాయిల్ మ్యాట్, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ చూస్ చేసుకుంటే మన దగ్గర ఉంటాయి 2-3 రకాలు, చూస్ చేసుకుంటే ఆ కలర్ మనం ఇంటి వినాయిల్ కింద మ్యాట్ వేసేస్తాం అన్నమాట.
Very nice. Super super. So మనకు కావాల్సిన బడ్జెట్లో చాలా తక్కువ బడ్జెట్లో వీళ్ళైతే తయారు చేస్తారు.
అవును అవునండి,
సో నాకైతే చాలా నచ్చిందండి ఇది వచ్చేసి కంటైనర్ వచ్చేసి. సో ఫార్మర్స్ పర్పస్లో ఇది యూజ్ చేసుకోవచ్చు అంట, చాలా చాలా బాగుంది. సో లోపల కూడా కూల్గా ఉంది, అంత వేడిగా కాకుండా కూల్గానే ఉంది.
కూల్గా ఉందండి. మనం అదే అండి ఇందాక చెప్పాను కదా, ఇన్సులేషన్ చేస్తాం అన్నమాట. మొత్తం అన్ని సైడ్లో ఉంది, మీకు ఏ బోర్డు ఒకటి తీసుకున్నా లోన్ ఇన్సులేటెడ్ ఉంటుంది అన్నమాట.
Super super.
Glass wool అని గ్లాస్ వూల్ ఇన్సులేటెడ్ చేస్తాం లోన్, అది కొంచెం కాస్ట్లీ ఉంటుంది, అయినా సరే మేము అదే యూజ్ చేస్తాం అన్నమాట.
Very nice. Very nice. అంటే అన్నిట్లలో అదే యూజ్ చేస్తారా సార్ మీరు?
మనకి అది చాలా ఆపుద్ది హీట్ అనేది, అన్నిట్లోనూ అదే చేస్తాం.
అన్నిట్లలో
మనకి బయటికి లోనికి 5 degrees temperature మనకి తక్కువ ఉంటుంది, అది కంట్రోల్ చేస్తుంది అన్నమాట మనం.
తక్కువ ఉంటుంది. Super super. Very nice sir.
ఇందాక మీకు ఆఫీస్ చూపించాను, ఒక ఫామ్ హౌస్ చూపించాను, ఇప్పుడు చూడండి ఒక రెస్టారెంట్ పర్పస్ చేసాము, అది చూపిస్తాను రండి.
Yes. Okay.
అది ఓకే రండి ఇలాగా.
So చూద్దామండి. అంటే దేని గురించి సార్ ఇది?
ఇది రెస్టారెంట్స్ పర్పస్ అండి ఇది.
రెస్టారెంట్ పర్పసా?
అవునండి, ఇన్సైడ్కి వెళ్దాం.
ఎస్. సో ఇన్సైడ్ కూడా వెళ్దామండి, ఎలా ఉందో చూసుకోవడానికి. ఎస్. సో అక్కడ నుంచి డోర్ అనేది ఇచ్చారన్నమాట.
ఓకే, ఇది రెస్టారెంట్ పర్పస్ అండి ఇది.
ఓకే. సో 2 కిచెనా సార్ ఇది?
చూడండి ఇక్కడ రెండు ఇక్కడ కిచెన్స్ ఇచ్చామండి, ఇవి ఇలా రెండు కిచెన్లు ఇచ్చాం.
ఓకే. సో ఇంటీరియర్ కూడా చాలా బాగుంది సార్ ఇది. ఓకే.
ఇది రెస్టారెంట్ పర్పస్ అని కొంచెం డార్క్ కలర్ మెయింటైన్ చేసాం ఇది. ఇది చూడండి ఇక్కడ ఇది హైడ్రా విండోస్ అంటారండి ఇది.
ఓకే.
మనం ఇలా పుట్ చేస్తే ఇది అట్లా వెళ్ళిపోతాయి అన్నమాట అవి. దీనికి మళ్ళీ ఏమేమి
సో కస్టమర్స్కి సర్వ్ చేయడానికి ఇక్కడ నుంచి ఈజీగా ఉంటుంది.
కస్టమర్ సర్వ్ చేయడానికి ఇట్లా ఈజీగా ఉండటానికి కోసం ఇట్లా పెట్టాను.
Super super.
బయట ఇలా ఇచ్చాము, ఇలాగా 1 feet ఇలాగా బయటికి ప్రొవిజన్ Customer ఇట్లా ఇచ్చాము ఉండటానికి.
Very nice. సో దీనికి ఏమేమి యూజ్ చేస్తారు సార్ మెటీరియల్ అనేది మనకు?
మెటీరియల్ సేమ్ అండి, ఎండిఎఫ్ బోర్డ్స్ అంతా మెటీరియల్ సేమే అండి.
అన్ని మెటీరియల్ సేమ్, ఇంటీరియర్
మనం దేనికైనా అది ఇది అంతా ఒకటే, కానీ మనం దేని పర్పస్కైనా యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒక ఆఫీస్కి యూజ్ చేసుకోవచ్చు, ఒక ఫామ్ హౌస్కి యూజ్ చేసుకోవచ్చు, ఒక రెస్టారెంట్స్ పర్పస్కి యూజ్ చేసుకోవచ్చు.
చూసుకోవచ్చండి. సో ఈ బాక్స్ ఏంటి సార్?
ఇక్కడ చూడండి మధ్యలో ఇలా పెట్టామాట ఇది, ఎందుకంటే వాళ్ళు చేసి కుక్ చేస్తారు కదండి, చేసి ఇక్కడ పెడతారు, పెట్టి మనం ఇక్కడ సర్వ్ చేసుకోండి, కస్టమర్కి ఇలా సర్వ్ చేసుకోవడానికని ఇట్లా పెట్టామాట, డిజైన్ చేసి ఇట్లా పెట్టామాట.
ఈ స్టోరేజ్ లాగా ఉందా మరి? వెరీ నైస్, చాలా బాగుంది. సో పైన వచ్చేసి మార్బల్ ఉందన్నమాట.
ఇది మార్బుల్ అండి, దానికి దీనికి ఎంత అండి మార్బుల్ వేసాము.
సో డిజైన్ కానీ చాలా బాగుంది సార్ ఇవన్నీ. సూపర్. సో ఓవరాల్గా చూసుకోవచ్చు ఎలా ఉంది.
ఇందులో కూడా అంతే చూడండి, ఎగ్జాస్ట్ ఇచ్చాము, ఇక్కడ ఒక ఎగ్జాస్ట్ ఇచ్చాం, అక్కడ ఒక ఎగ్జాస్ట్ ఇచ్చాం.
ఎస్. సో ఇంటీరియర్ చూసుకోవచ్చు అండి ఎలా ఉందని చెప్పేసి.
దీనికి కూడా అంతే అండి, మొత్తం షింకు, ఎస్ఎస్ షింకు ఇక్కడ వాష్ చేసుకోవడానికి, అట్లాగా అక్కడ వాష్ చేసుకోవడానికి,
2 సింక్లు ఇచ్చారన్నమాట, 2 కిచెన్ టైప్లో.
అవునండి. ఇక్కడ ఫ్రిడ్జ్లో అవి పెట్టుకోవడానికి దీనికి హెవీ ఇస్తాం సార్. ఇక్కడ ఫ్రిడ్జ్లు పెట్టుకోవడానికి అంటే మామూలుగా ఏవో ఉంది 16 MC కొంచెం హెవీ గేజ్ వాడతాం ఇక్కడ.
హెవీ వాడతారా?
లాన్ వైరింగ్ కూడా వాళ్ళు చెప్పకపోయినా మేము ఇంటీరియర్గా ముందులే దీనికి హెవీ గేజ్ వైర్లు వాడతామండి ఇక్కడ కూడా.
ఎస్. సూపర్ సూపర్.
ఎందుకంటే వాళ్ళు మిక్సీలో పెట్టుకుంటారు కదా, అందుకని ఇక్కడ హెవీ గేజ్ వైర్లు, హెవీ గేజ్ స్విచ్చెస్, ఇవి నార్మల్ స్విచ్చెస్ కాబట్టి ఇవి హెవీ గేజ్ వాడతాం మేము.
అవును. ఎస్. సూపర్ సూపర్, చాలా బాగుంది సార్. ఫ్లోరింగ్ కూడా చూసుకోవచ్చు ఎలా ఉందని చెప్పేసి.
అవునండి.
సో దీని ఓవరాల్ వ్యూ చూపిస్తానండి ఎలా ఉందో మీకు అర్థమవుతుంది. సో లైట్స్ కానీ ఇవన్నీ కానీ చాలా మంచి బడ్జెట్లో మనకు కావాలంటే ఎలా అంటే అలా చేసిస్తారు.
కస్టమైజేషన్ అండి, మనం దేనికైనా మనం యూజ్ చేసుకోవచ్చు. ఇది ఒక ప్రతిదీ డిఫరెంట్గా చేసుకోవచ్చు మనం, ఎట్లా అయినా సరే యూజ్ చేసుకోవచ్చు.
సో ప్రతి ఒక్కటి డిఫరెంట్గా ఉందండి. ఎస్. సో నువ్వు Super super. మేము ఎక్కడ పెట్టాలి, ఏది పెట్టుకోవాలనుకుంటున్నారు వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తే అన్నీ ఇస్తారు.
అవును, దాని తగ్గ మనం చేస్తాం.
ఇది వచ్చేసి స్టోరేజ్ లాగా డోర్స్ కూడా పెట్టేశారు అక్కడ ఇక్కడ
ఈ స్టోరేజ్ కింద ఇది వచ్చేసి మనం ఇక్కడ వాళ్ళు కుక్ చేసినవన్నీ ఇక్కడ పెట్టుకుంటారు అన్నమాట. అట్లా అట్లా సర్వీస్ పర్పస్ అక్కడ ఒకటి ఇచ్చాము, ఇక్కడ ఒకటి ఇచ్చాము అన్నమాట.
పెట్టుకోవడానికి. అండ్ ఇది వచ్చేసి సర్వింగ్ పర్పస్లో ఇక్కడ.
ఇట్లా
సూపర్ సూపర్, చాలా బాగుంది సార్.
రెండు ఇచ్చాము,
సో మీకు ఎలాంటి ఐడియా ఉన్నా, ఇవే కాకుండా మీకు ఎలాంటి టైప్స్ అయినా వీళ్ళు చేసేస్తారండి.
చేసేస్తాం. ఎట్లా అయినా సరే సార్, ఒకవేళ కస్టమర్కి ఒక డిఫరెంట్ ఐడియా ఉంది, నాకు ఇలా కావాలి, నాకు ఐడియా అంటే కస్టమర్కి తగ్గట్టు మనం ప్లాన్ చేసి అట్లానే ప్లాన్ చేసి మనం చేస్తాం ఎట్లయినా.
మీకు ఎలా మీరు ఎలాగైనా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట ఈ కంటైనర్స్ని.
అవును.
Super super.